ఇప్పుడు వరకు మనం ఎన్నో మాలలు చూస్తుంటాం, అయ్యప్ప మాల, సాయిబాబా మాల, వెంకటేశ్వర మాల. సో మనం మొట్టమొదటిగా ఒక యువకుడు మంచి మాల వేశారు, అదేంటో ఇప్పుడు ఇప్పుడు చూడండి మీరు. భయ్యా చెప్పండి, ఈ సినిమా దీక్ష మాల ఎందుకు వేశారు?
సినిమా దీక్ష మాల అంటే ఎందుకు వేసానంటే ఇది ఒక పెద్ద క్వశ్చనే చెప్పాలా. ఎన్నో మాలలు చూశాను బ్రో, మీరు అన్నట్టు ఇప్పుడు చెప్పారు కదా, అలా చాలా మాలలు, చాలా రకాల మాలలు, దేవుడు నమ్మకం, ఆ నమ్మకాన్ని క్రియేట్ చేసుకుని ఎవరికాళ్ళు మాలలు వేసుకుంటారు. అంటే ఎవరి నమ్మకం వాళ్ళది. నాకు అప్పుడు అనిపించింది ఒక ఒకనొక టైంలో అసలు రూపమే తెలియని దేవుళ్ళకి ఒక రూపాన్ని క్రియేట్ చేసిన సినిమా అంటే ఒక కళాకారుడు, ఒక పిక్చర్, ఒక ఫోటో నుంచి మనకి ఎలా ఉంటాడని, తర్వాత సినిమా నుంచి ఇప్పుడు ఉన్న జనరేషన్కి రాముడు, దేవుడు, శివుడు ఎలా ఉంటారంటే ఆ పలానా ఎన్టీఆర్ ఆ టైంలో శివుడు ఒక కృష్ణుడైనా రాముడైనా ఎవరన్నా ఉన్నారంటే ఎన్టీఆర్ని వీళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకునేవారు. ఎగ్జాంపుల్గా తీసుకోవడానికి రీజన్ ఏంటి, వాళ్ళు అలా కలిపి కనిపించడం. అంటే అలాంటి అంత క్రియేటివిటీని మన సినిమాల్లో చూపించాం. చూపించిన తర్వాత అనిపించింది అలాంటి లేని దేవుళ్ళకి ఒక రూపాన్ని క్రియేట్ చేసిన సినిమాని దేవుడిగా ఎందుకు తీసుకోకూడదు? ఓకే, ఇది పిచ్చి అంటారా? పిచ్చే, ఖచ్చితంగా చెప్తున్నాను. నాకు సినిమా అంటే పిచ్చి. సో ఆ పిచ్చిలో నాకు ఇష్టమైన దేవుణ్ణి, నా దేవుడు ఎవరు, నాకు ఫుడ్ పెట్టేదైనా ఏదైనా సరే సినిమా. సో ఆ సినిమానే దేవుడిగా తీసుకుని ఆ సినిమా మాల ఎందుకు వేయకూడదు అని అనిపించింది. సో నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇది. ఈ తర్వాత ఎవరు వేసుకుంటారో నాకు తెలియదు, నన్ను ఎవరు ఫాలో అవుతారో నాకు తెలియదు, ఎవరు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, కానీ నాకు అనిపించి నా స్వతహాగా నేను చేసుకుని చేయించుకోవచ్చు వేసుకున్నాను. నలభై ఒక్క రోజు సేమ్ ఒక దీక్షను కంటిన్యూ చేసుకుంటూ చేద్దామని అనుకుంటున్నాను.